అసలు ఏందిరా ఇది?
ఇంట్లో ఎవరికైనా బాగాలేకపోతే ఇట్లా మూడు దారిలో దిష్టి తీసి పెడతారు. ఇది గిన తొక్కినామనుకో ఆ చెడు పంత మన కట్టుకుంటుందిరా.
నువ్వేం నా కొడుకురా, ఈ కాలంలో కూడా ఇవి నమ్ముతున్నావా?
దేవుడు దయ్యం, ఇది ప్రాణాలు లేకపోయి ఉండొచ్చు, కానీ మనిషి ఆలోచనలో ఎప్పుడు ఇవి బ్రతికే ఉంటాయి.
ఇప్పుడు చూడు చూడు ఏమనైందా? చూడు ఏమనైందా? లే వేణుగా, యాడికి పిలిచిపోతావురా మీ పిల్లోన్ని?
బాబు ఒంట్లో బాగాలేదురా, స్వామి దగ్గరికి వెళ్తున్నా.
ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి పిలిచిపోవాలా కానీ స్వామీజీ దగ్గరికి అంటావేందిరా?
నీకేం రా, నువ్వేమైనా మాట్లాడతావు?
ఈ టైంకి మెసేజ్ ఏంది? రోడ్డు ప్రమాదంలో యువకుడు మృతే. నిన్ను ఎక్కడో చూశానే, ఎక్కడ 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 బా ఎక్కడ చూశాను? ఆ, వీడు నాకు పొద్దున్నే కనిపించాడు కదా, వీడు చనిపోవడం ఏంది? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు వాడు నా వైపు ఎందుకు అలా చూసుంటాడు?